యజ్ఞాశ్వమిది. వీరమాత కౌసల్య కొడుకు ధర్మమూర్తి శ్రీరాముడు అశ్వమేధ యాగం చేసి వదిలిండు. శత్రుఘ్నుడు రక్షకుడుగా ఉన్నాడు. వీరులెవరైనా ఉంటే ఈ అశ్వాన్ని పట్టండి, లేదా తలదించుకొని తప్పుకోండి. శ్రీరామునికి ఎంత అహంకారం! ఆయనొక్కడే వీరమాత కొడుకా? మేము వీరాది వీరమాత కొడుకులమే. దివ్యస్తరాలు సంపాదించిన మేము వీరులమే. ఇదే అశ్వాన్ని బంధించి ఆ రాముణ్ణి ఇక్కడికే రప్పించి ఆయన సంగతి తేల్చుకుంటా.
ఎవరు ఈ అశ్వాన్ని ఇక్కడ ఆపింది?
ఎందుకలా అరుస్తున్నావయ్యా? నేను ఇక్కడనే ఉన్నాను కదా. ఈ గుర్రాన్ని ఆపింది నేనే.
ఆ అశ్వాన్ని ఆపితే ఏం జరుగుతుందో తెలుసా?
యుద్ధం జరుగుతుంది, ఆ మాత్రం మాకు తెలుసు. నీ శ్రీరాముడితో యుద్ధం చేద్దామని దీన్ని ఇక్కడ ఆపాను.
ఓరి మూర్ఖుడా, నిప్పుతోనే చెలగాటమా?
ఆడితే నిప్పుతోనే ఆడాలి, నీతో ఆడితే ఏమొస్తుంది?
ఆఖరిసారి అడుగుతున్నా, అశ్వాన్ని వదులుతారా ప్రాణాలు వదులుతావా?
రెండూ వదలను. నువ్విక్కడి నుంచి వెళ్ళలేదనుకో నిన్ను వదలను.
ఆ అగ్నివర్షాన్ని తట్టుకోలేక సైన్యంతో పాటు సేనాపతి పారిపోగానే అప్పుడే వచ్చిన తమ్ముడు లవుడు అన్న పరాక్రమానికి మురిసిపోయి ఆనందపడుతుండు. సేనాధిపతి జరిగిన విషయం చెప్పంగానే ఆవేశంతో మండిపోయి ధనస్సు చేత పట్టి ఆశ్రమ వాటికకొచ్చిండు ఆ వీర శత్రుఘ్నుడు.
ఒక్క బాలుడే ఉన్నాడని చెప్పిండు, మీరిద్దరున్నారా?
కంగారు పడకయ్యా, నిన్ను మట్టి కరిపించడానికి ఇద్దరు కావాలా? నేనొక్కనే నీతో యుద్ధం చేస్తా. అన్నా, ఇతన్ని నాకే వదిలిపెట్టు.
చూస్తే చిన్న పిల్లల్లా ఉన్నారు, మా అశ్వాన్ని ఎందుకు బంధించారు?
మీరే దాని మొక్కాన్ని రాసిండ్రు కదా, దమ్ముంటే గుర్రాన్ని బంధించి యుద్ధం చేయమని, అందుకే బంధించాము.
చూడండి, పిల్ల చేష్టలొద్దు, అది యజ్ఞాశ్వం. మర్యాదగా వదిలి మమ్మల్ని క్షమాపణ కోరండి, ప్రాణాలతో వదిలేస్తా.
ఏహే, ఓరయ్య మా మీద అంత జాలొద్దయ్య, ఈ గుర్రమైతే వదిలిపెట్టామయ్య, రాముడే రావాలి మమ్ముల్లోడించాలి. అరే మీరే కాదు ఈ లోకంలోన వీరులెందరో ఉన్నారనే నిజమునైతే మీరు గుర్తుంచుకోవాలి. రాముడు రాకుంటే గుర్రమే వెళ్ళదు ఓరయ్యో నా మాట విన్నావా, పిల్లలం కాదు పిడుగులం మేమయ్య ఓరయ్యో మా శక్తిని చూస్తావా.
మూర్ఖంగా మాట్లాడి మీతో యుద్ధాన్ని చేసే పరిస్థితి తీసుకురాకండి.
తీసుకురావాలనే కదా మా బాధంతా. నీ దమ్మెంతో నువ్వు చూపెట్టు, మా దమ్మెంతో మేము చూపిస్తాం.
ఈ అశ్వాన్ని రక్షించాల్సిన బాధ్యత నాకుంది. మీతో యుద్ధం చేయక తప్పదు.
ఈ విషయాన్ని అయోధ్యలో ఉన్న లక్ష్మణ భరతులు తెలుసుకొని ఆశ్చర్యపోతారు. అన్నకు ఈ విషయాన్ని చెప్పాలని వెళితే అన్న పడుకొని ఉంటాడు. ఇద్దరు నెమ్మదిగా అన్న వద్దకు చేరి పాదాలను ఒత్తుతుంటే నిద్రలోంచి లేచి తమ్ముళ్ళ వేదనను చూసి కారణమడుగుతున్నాడు ఆ శ్రీరామచంద్రుడు.
లక్ష్మణ, ఎందుకింత చిన్నపోయి ఉన్నారు? ఏం జరిగింది? అన్నా, మన శత్రుఘ్నుని ఓడించి మన యజ్ఞస్వాన్ని బంధించారని సమాచారం వచ్చింది. మన శత్రుఘ్నుని ఓడించి యజ్ఞస్వాన్ని బంధించారా? అంత సాహసం చేసిన నీచులెవరు? ఎవరో ఇద్దరు మునిబాలలంట. మునిబాలలా?
మునిబాలలకి ఇంత ధైర్యమా? లక్ష్మణ, తక్షణమే అధిక సైన్యాన్ని అక్కడికి పంపించు. అన్నా, వీరాది వీరుడైన ఈ తమ్ముడు లక్ష్మణుణ్ణి మర్చిపోయావా? మీరు ఆజ్ఞ ఇవ్వండి, స్వయంగా నేనే వెళ్ళి ఆ కార్యాన్ని సాధించుకొస్తా. విజయుడవై తిరిగిరా లక్ష్మణ. ఎవరిక్కడ మా అశ్వాన్ని బంధించి మా తమ్ముని ఓడించింది చెప్పండి.
నీ బెదిరింపులకు ఇక్కడ చెట్టు ఆకు కూడా వనకదు. చేతనైతే యుద్ధంలో మమ్మల్ని ఓడించి నీ గుర్రాన్ని తీసుకెళ్ళు.
ముని బాలకులారా, అది మామూలు అశ్వం కాదు. వీరాది వీరుడు ధర్మమూర్తి అయిన శ్రీరామచంద్రుని యజ్ఞాశ్వం. దాన్ని బంధించడం తప్పు. అసలు మీరెవరు?
మేము వాల్మీకి మహర్షి శిష్యులం.
నీ శ్రీరాముడు వీరాది వీరుడు ధర్మమూర్తి కూడానా?
రామాయణ కావ్యాన్ని రచించిన వాల్మీకి శిష్యులై ఉండి శ్రీరామచంద్రుని పరాక్రమాన్నే ఎరుగరా?
తాటకిని గూల్చి యజ్ఞాలు చేసే మునులను గాచిన ధర్మమూర్తి.
ఆడదాన్ని చంపుటిది ఏమి ధర్మము చెప్పుకోనీకే సిగ్గన్నలేదే.
శివుని ధనస్సును ఒంటి చేత ఎత్తి విరిచి వేసిన భుజబలశాలి.
పుచ్చిపోయిన విల్లును విరుచుట భుజబలమా నీకు బుద్ధన్న లేదే.
వర పరాక్రముడు వాలిని గూల్చిన శ్రీరామచంద్రుడు శౌర్యనందనుడు.
చెట్టు చాటున దొంగలాగా నక్కి వెన్నుపోటు పొడిచినోడయ్యా రాముడు.
దశకంఠుడైన రావణుణ్ణి చంపి తమ్ముణ్ణి గాచిన కరుణమూర్తి.
గర్భవతినే అడవికి పంపిన కఠినమూర్తికి కరుణ ఉంటుందా?
ధర్మ సూక్ష్మాలు పిల్లలకేం తెలుసు, శ్రీరామచంద్రుణ్ణి నిందించబోకండి.
ఎర్ర గురువింద తన కింద నలుపు ఎరుగనట్టు నీ రామచంద్రుని గొప్పలు మాకు చెప్పబోకయ్యా, ధర్మ పన్నాలు మాకు చెప్పక దమ్ముంటే మాతో యుద్ధమే చెయ్యయ్యా.
మూర్ఖులారా, కండ కావరంతో పొగరెక్కి మాట్లాడుతున్నారు. ఇక ఈ లక్ష్మణుడు మిమ్మల్ని వదిలిపెట్టడు.
ఓహో, నువ్వేనా లక్ష్మణునివి? అన్న తానా అంటే నువ్వు తందానా అంటూ నిండు చూలాలని అడవిపాలు చేసిన నీలాంటి నీచాతి నీచుణ్ణి మేము కూడా వదిలిపెట్టేదే లేదు. కాచుకో లక్ష్మణ.
లక్ష్మణుడు కూడా లవకుశుల చేతిలో ఓడిపోయిన విషయం తెలుసుకొని భరతుడు, సుగ్రీవుడు, ఆంజనేయుడు యజ్ఞాశ్వాన్ని విడిపించడానికి లవకుశుల దగ్గరికొచ్చి ఆశ్చర్యంగా వాళ్లను చూస్తుంటే తమలో తాము నవ్వుకుంటున్నారు ఆ లవకుశులిద్దరూ.
ఓ హనుమయ్యా, నువ్వు చాలా బలవంతు, నీవి తెలివైనో నీవి, నీ తెలివితేటలతో మమ్ము బుజ్జగించి
బంధించి మమ్మల్ని మీ అయోధ్యకు తీసుకెళ్లాలని అనుకుంటున్నావేమో, మేము నీ మాయల్లా పడేటోళ్ళముగాము.
అందాల ఓ ముద్దు కూనలు, మీ ఇల్లెక్కడా ఎవరి బిడ్డలు, మిమ్మల్నిద్దరినీ చూస్తుంటే మాలో పెరగబట్టే ఎన్నో ప్రేమలు.
పిల్లనివ్వడానికొచ్చిందా మా కులగోత్రాలు మీకెందుకు?
యుద్ధము కోసమే వచ్చిండ్రు ఈ కాని పోని మాటలెందుకు?
యుద్ధం కోసమే వచ్చిండ్రు ఈ కానిపోని మాటలెందుకు?
పిల్లలారా, ఇలాంటి మాటలతో మమ్మల్ని రెచ్చగొట్టి యుద్ధానికి ఉసిగొల్పకండి.
యుద్ధానికి మేమెప్పుడూ సిద్ధమే. ఓటమి భయంతో మీరే పిరికి పందల్లాగా రానిపోని మాటలతో పొద్దుపుచ్చుతున్నారు.
ఓటమి అన్నది రఘువంశ చరిత్రలోనే లేదు.
రఘువంశ చరిత్ర మా చేతిలో మట్టి కర్చిన లక్ష్మణ శత్రుఘ్నులు రఘువంశంలోని వారు కారా?
వాళ్ళు వంశం మార్చుకున్నారేమో తమ్మి.
చూస్తే మనోహరంగానే ఉన్నారు కానీ మీ బుద్ధి సక్రమంగా లేదు. మీలాంటి వారిని చంపినా పాపం లేదు.
భరత సుగ్రీవ హనుమయ్యలు కూడా యుద్ధంలో ఓడిపోయిన విషయాన్ని తెలుసుకుని శ్రీరాముడు ఆశ్చర్యపోతాడు. ఆ ముని బాలకులెవరో అర్థం గాక రామధనస్సును ధరించి తానే స్వయంగా యుద్ధానికి బయలుదేరుతుండు. ఆ నీల మేఘశ్యాముడు.